ఏం చేస్తున్నారు? ఏం అవట్లేదు. డ్యాన్స్ చేసేటప్పుడు చేస్తారా? అందుకే నా డబల్ డబల్ లాస్ట్ కలిసి చేస్తారా? చేస్తున్నాడే. గ్రీష్మ చీర ఏ చెల్లెలా లేదా? చెల్లెలు చెల్లెలా లేదా?
సో వాళ్ళిద్దరు ఆ ఫార్చునర్ లో వెళ్తున్నారు. ఏ అందరు రానా చలో ఫార్చునర్ నుంచి సెక్యూరిటీ ఆ
అయిపోతుంది ప్రశాంతం. ధైర్యం ఉంటే ఇంకే నమ్మకం ఉండదు. చిన్న చిన్న చేసుకుని క్లాసులు అది
చలో
ఏం చేస్తున్నా?
వీడియో వీడియో వీడియో
ఏంటన్నా?
రావటాన ముట్టకుండా లేక
wyraroad చాలా మంది చూడలే.
అవునా?
వైరా వీడియో.
ఈ రోడ్డు ఎటు పోయింది మామయ్య?
ఏ రోడ్డు
ఈ రోడ్డు ఎటు నుంచి ఎటు ఎక్కడ దాకా?
ఇది? ఖమ్మం టు భద్రాచలం రూట్ అండి. ఇది వర్షం వచ్చింది, రాత్రి వచ్చింది, పొద్దున వచ్చిందండి. ఇది Khammam to Bhadrachalam road, Wyra road అంటారు దీన్ని.
ఏ
అయితే ఇది చాలా ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ ఏరియాలో అంతా కూడా.
ఏం ఏరియా మామయ్య?
చాలా మంది కూడా సైకిల్ దొక్కుతారు, బైకులు దొక్కుతారు, బైకులు నడుపుతారు.
ఆ?
సౌండ్ తగ్గినాను అందులో. నేను ఇక్కడ మేము ఇక్కడ వైరా రోడ్స్, భద్రాచలం రూట్స్, ఇది
నాకు నిదానంగా చెప్పమని మరి. అది ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ముందు ఏదో ఉందండి.
Full traffic. ఎవరో చచ్చిపోయారు నాలుగో వర్ధంతికి, మరి అందరూ చచ్చిపోతారు. కానీ బతికనన్నాళ్ళే ఎక్కడ పోతామని తెలుసుకొని ముందు ఈ లోకంలో బతకాలి.
రేపు రమ్మని మరి పెద్దమ్మ.
ఎక్కడ పోతాం, చచ్చిపోతే ఎక్కడ పోతాం అని కూడా ఆలోచన చేయాలి. కొంతమంది చెయ్యరు, ఏదో బతుకుతున్నా అంటే బతుకుతున్నాం, అది కాదుగా గోల్. చనిపోతాం, ఏడికి పోతాం అది తెలుసుకున్నవాడే మరి జీవితంలో పరమార్థం, సత్యం, నిజం. మరి చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో, vehicles చాలా వెళ్ళిపోతున్నాయి, చాలా రోడ్స్ రోడ్లు బిజీ, బిజీ టు బిజీ. నేను చూడండి చాలా బిజీ బిజీనే ఉంటుంది, కానీ ఒకసారి ఖాళీ ఉంటుంది. చూడండి ఎటోళ్ళు అటే పిల్లని ఎత్తుకొని ఆమె కూడా పాపం, ఆమె బాధ ఆమెది. చూడండి ఎలా వెళ్తుందో,
ఎంత బాధపడుతుంది వేయలేని బాధ.
లేని బాధ. స్వామివారు టీవీఎస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు, వారికి ఒక దండము.
ఆ,
చాలా మరి ఫుల్ ట్రాఫిక్ ఏరియా, లారీలు, బస్సులు.
ముందు కనపడుతున్న కారు పేరు
ముందు కనపడుతున్న కారు అక్కడెక్కడో ఉంది. మరి అది హ్యుందాయ్ I twenty car అని చెప్పుకోవచ్చు.
ఈ car
Maruti Alto, Maruti Tigor, Tata Tigor అన్నీ కూడా ఈ రూట్లో తిరుగుతాయి. బిజీ ఏరియా, బస్సులు, కార్లు. చూడండి కారు ఎలా టర్న్ అవుతుందో చూడండి. బస్సు వచ్చింది చూడండి, అది తిరుగుతూనే ఉంది.
ఇటు
ఇక్కడ బస్సు వచ్చింది, మనకి గుండు బస్సు దిగాడు. మరి అట్లా అన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి.
ఆ,
మరి వీళ్ళిద్దరు ఎక్కడ పోవాలో, మరి రోడ్డు క్రాస్ చేయాలని చూస్తున్నారు, కానీ ఫుల్ బిజీ ఉంది. ఏమి చేద్దాంరా తమ్ముడు, తమ్ముడు కాదు కొడుకో తమ్ముడు మరి ఏదో ఏదో అప్పుడు అయినప్పటికీ కూడా చాలా సంతోషంగా వెళ్తున్నారు చూడు. మామిడికాయలు అట్టున్నాయి సంచి, మామిడికాయల సంచి.
ఆహ్, అంటే మనుషుల జీ మనిషి మరి ఆహ్, మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సారు సిగరెట్ తాగుతున్నారు. కానీ తాగటం వల్ల ఎంత స్మోకు అవయవాలు పాడు చేస్తది.
డాడీ
పొగ, పొగ మంచు.
ఇటు సైడ్ అన్న నాలుగో వర్ధంతి కాడ.
హ్మ్. ఇప్పుడు మనం
ఓ,
ఏందట్రా?
మళ్ళీ గోల్డ్ కాడికి పోయారట.
ఎందుకు
ఇక్కడ స్మోక్ చేసి
రావాలా వద్దా? ఆ?
స్మోక్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఆ,
అంబులెన్సులు పోతున్నాయి.
ఆ,
ఆ?
ఆ?
అయిందంట.
అక్కడికి వచ్చావా? ఆ, పర్లే.
వెళ్తున్నాం. ఓకే, మంచిది.
బాయ్ ఫ్రెండ్.
చాలా సంతోషం.
ఆ,
బొడ్డోడు సిగరెట్ కొట్టుకుండు.
ఏసీ అయినానా? Okay. Okay. Thank you. Thank you. Khammam to Bhadrachalam road. Thank you.
ఏంది మళ్ళీ ఆడిపోయారా నాన్న?
ఆ.